మహేష్ బాబు తనయుడు గౌతమ్ ఎప్పుడూ కూడా బయట అల్లరి చేస్తూ కనిపించడు. ఎంతో సైలెంట్గా ఉంటాడు. sitara మాత్రం అన్నని ఎప్పుడూ ఏడిపిస్తూనే కనిపిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ ఇప్పుడు టీనేజ్ కంప్లీట్ చేసుకున్నాడు. గౌతమ్ ఎంట్రీకి కూడా రంగం సిద్ధం చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇన్ని రోజులు తల్లిచాటు బిడ్డలా ఉన్న గౌతమ్ ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. గౌతమ్ వర్కౌట్లు మొదలు పెట్టేశాడు. గౌతమ్ ట్రాన్స్ఫర్మేషన్ మొదలైనట్లుగా అనిపిస్తుంది. గౌతమ్ తన బాడీని బిల్డ్ చేసుకుంటున్న విధానం చూసి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. మహేష్ బాబు, గౌతమ్ ఫోటోలను చూసి ఒక్కోసారి ఇద్దరిలో ఎవరు మహేష్ బాబు అన్నది కూడా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇక ఇప్పుడు వర్కౌట్లు చేస్తూ బాడీ పెంచిన గౌతమ్ని బ్యాక్ సైడ్ నుంచి చూస్తే అలానే అనిపిస్తుంది. గౌతమ్ ఇలా సడన్గా ఫిట్నెస్ మీద, బాడీ బిల్డింగ్ మీద ఫోకస్ ఎందుకు పెట్టాడంటూ అంతా చర్చించుకుంటున్నారు. గౌతమ్ స్విమ్మింగ్ చేస్తున్నాడు. జిమ్లో వర్కౌట్లు చేస్తున్నాడు. చూస్తుంటే గౌతమ్ త్వరలోనే సిక్స్ ప్యాక్లో కూడా కనిపించేలా ఉన్నాడే అని ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఇండస్ట్రీని ఏలేందుకు బాబు రెడీ అవుతున్నాడంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. మరి గౌతమ్ మదిలో ఏముందో చూడాలి.